Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం రెండవ దినవృత్తాంతాల గ్రంథం నుండి ఫార్టీ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, సొలొమోను వెయ్యి బలులను అర్పించిన స్థలం ఏది? ఆప్షన్ ఏ గిబియోను, ఆప్షన్ బి షోమ్రోను, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి సీయోను. ఆన్సర్ ఆప్షన్ ఏ గిబియోను. సెకండ్ క్వశ్చన్, తెలివియు వివేచనము గల హీరాము రాజు పనివాడు ఎవరు? ఆప్షన్ ఏ హురాము, ఆప్షన్ బి సాదోకు, ఆప్షన్ సి ఊరియా, ఆప్షన్ డి నాతాను. ఆన్సర్ ఆప్షన్ ఏ హూరాము. థర్డ్ క్వశ్చన్, మందిరమునకు సొలొమోను నిలువబెట్టించిన రెండు స్తంభముల పేర్లేమిటి? ఆప్షన్ ఏ బోయాజు ఓబేదు, ఆప్షన్ బి యాకీను బోయాజు, ఆప్షన్ సి బోయాజు దావీదు, ఆప్షన్ డి యాకీను ఓబేదు. ఆన్సర్ ఆప్షన్ బి యాకీను బోయాజు. ఫోర్త్ క్వశ్చన్, నీవు ఒక్కడవే మానవుల హృదయము నెరిగిన వాడవు కదా అని ప్రార్థించింది ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి నాతాను, ఆప్షన్ సి సొలొమోను, ఆప్షన్ డి అహాబు. ఆన్సర్ ఆప్షన్ సి సొలొమోను ప్రార్థించెను. ఫిఫ్త్ క్వశ్చన్, సొలొమోను ప్రార్థన ముగించినప్పుడు ఆకాశం నుండి ఏమి దిగివచ్చెను? ఆప్షన్ ఏ వర్షము, ఆప్షన్ బి మన్నా, ఆప్షన్ సి మాంసము, ఆప్షన్ డి అగ్ని దిగివచ్చెను. ఆన్సర్ ఆప్షన్ డి అగ్ని దిగివచ్చెను. సిక్స్త్ క్వశ్చన్, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము డాష్ కొని ప్రార్థన చేసిన ఎడల వారి ప్రార్థనను విని వారి దేశమును స్వస్థపరచుదును. ఆప్షన్ ఏ బలపరుచుకొని, ఆప్షన్ బి నిందించుకొని, ఆప్షన్ సి పరీక్షించుకొని, ఆప్షన్ డి తగ్గించుకొని.
ఆన్సర్ ఆప్షన్ డి తగ్గించుకుని ప్రార్థన చేసిన ఎడల. సెవెంత్ క్వశ్చన్, నీ జ్ఞాన సంభాషణ వినుచుండు నీ సేవకులైన వీరి భాగ్యము మంచిది అని అన్నది ఎవరు? ఆప్షన్ ఏ షెబాదేశపు రాణి, ఆప్షన్ బి ఎస్తేరు రాణి, ఆప్షన్ సి యెజబెలు రాణి, ఆప్షన్ డి అతల్యా రాణి. ఆన్సర్ ఆప్షన్ ఏ షెబాదేశపు రాణి. ఎయిత్ క్వశ్చన్, సొలొమోను ఎన్ని సంవత్సరాలు ఇశ్రాయేలీలను పరిపాలించెను? ఆప్షన్ ఏ ముప్పై మూడు సంవత్సరాలు, ఆప్షన్ బి నలభై సంవత్సరాలు, ఆప్షన్ సి ఏడు సంవత్సరాలు, ఆప్షన్ డి ముప్పై సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ బి నలభై సంవత్సరాలు పరిపాలించెను. నైన్త్ క్వశ్చన్, రెహబాము పెద్దల మాటను త్రోసివేసి ఎవరి మాట ప్రకారము ఇశ్రాయేలీలతో కఠినముగా మాట్లాడెను? ఆప్షన్ ఏ యెరోబాము, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి యవ్వనస్తుల, ఆప్షన్ డి ప్రవక్తల మాట ప్రకారము. ఆన్సర్ ఆప్షన్ సి యవ్వనస్తుల మాట ప్రకారము. టెన్త్ క్వశ్చన్, హదోరామును రాళ్లతో కొట్టి చంపిన వారు ఎవరు? ఆప్షన్ ఏ ఇశ్రాయేలీలు, ఆప్షన్ బి కనానీయులు, ఆప్షన్ సి మోయాబీయులు, ఆప్షన్ డి ఐగుప్తీయులు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇశ్రాయేలీయులు. లెవెన్త్ క్వశ్చన్, యెహోవా మందిరపు బొక్కసములన్నిటినీ సంపదలన్నిటినీ దోచుకుని పోయిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ షీషాకు, ఆప్షన్ బి నెబుకద్నెజరు, ఆప్షన్ సి బెల్షాజరు, ఆప్షన్ డి కోరేషు. ఆన్సర్ ఆప్షన్ ఏ షీషకు. ట్వెల్త్ క్వశ్చన్, యెహోవా మాకు దేవుడై ఉన్నాడు, మేము ఆయనను విసర్జించిన వారము కాము అని ప్రకటించిన యూదారాజు ఎవరు? ఆప్షన్ ఏ సొలొమోను, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి అబియా, ఆప్షన్ డి యెహోషాపాతు. ఆన్సర్ ఆప్షన్ సి అబియా. థర్టీన్త్ క్వశ్చన్, యూదా దేశమున ప్రాకారము గల పట్టణములను కట్టించిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ యెహోషాపాతు, ఆప్షన్ బి అబియా, ఆప్షన్ సి ఆసా, ఆప్షన్ డి యెహోయాకీము.
Answer option C Asa. Fourteenth question, ఎవరి కాలములో ముప్పై ఐదు సంవత్సరాల వరకు యుద్ధము జరగలేదు? ఆప్షన్ ఏ దావీదు కాలములో, ఆప్షన్ బి యెహోషాపాతు కాలములో, ఆప్షన్ సి అబియా కాలములో, ఆప్షన్ డి ఆసా కాలములో. ఆన్సర్ ఆప్షన్ డి ఆసా కాలములో. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, యూదారాజైన ఆసా బందీ గృహములో వేసిన ప్రవక్త పేరేమిటి? Option A Hanani, option B Micaiah, option C Zadok, option D Nathan. Answer option A Hanani. Sixteenth question, యెహోషాపాతు తండ్రి పేరేమిటి? ఆప్షన్ ఏ యెహోయాకీను, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి సొలొమోను, option D Asa. Answer option D Asa. Seventeenth question, యెహోషాపాతు ఎవరితో వియ్యమందెను? ఆప్షన్ ఏ ఆహాబుతో, ఆప్షన్ బి దావీదుతో, ఆప్షన్ సి ఆసాతో, ఆప్షన్ డి సొలొమోనుతో. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆహాబుతో వియ్యమందెను. ఎయిటీన్త్ క్వశ్చన్, యెహోషాపాతు కాలములో ఉన్న యెహోవా ప్రవక్త పేరేమిటి? Option A Micaiah, option B ఏలియా, option C Elisha, option D యెషయి. Answer option A Micaiah. Nineteenth question, రామోతీలాదు మీదకి యుద్ధమునకు మారువేషము వేసుకుని పోయిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ యెహోషాపాతు, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి యోహు, option D Ahab. Answer option D Ahab. Twentieth question, ఒకడు గురి చూడకయే తన వింటిని ఎక్కుబెట్టి కొట్టగా అది తగిలి చనిపోయిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ సొలొమోను, ఆప్షన్ బి అహాబు, ఆప్షన్ సి మనష్షే, ఆప్షన్ డి రెహాబాము.
Answer option B Ahab. Twenty one question, Beersheba నుండి ఎఫ్రాయిము మన్యము వరకు ఇశ్రాయేలీలను యెహోవా వైపునకు మళ్లించింది ఎవరు? ఆప్షన్ ఏ యెహోషాపాతు, ఆప్షన్ బి ఆసా, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి హిజ్కియా. Answer option D Hezekiah. Twenty second question, సిరియానులు దండెత్తి వచ్చినప్పుడు ఉపవాసము ఉండి యెహోవాకు ప్రార్థించిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ యెహోరాము, ఆప్షన్ బి యెహోషాపాతు, ఆప్షన్ సి యోహు, option D Uzziah. Answer option B యెహోషాపాతు. Twenty third question, అహాబు కుమార్తెను పెండ్లి చేసుకొనిన యూదారాజు ఎవరు? ఆప్షన్ ఏ యెహోషాపాతు, ఆప్షన్ బి అమజ్యా, ఆప్షన్ సి యెహోరాము, option D Manasseh. Answer option C యెహోరాము. Twenty fourth question, Beracah అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ మహిమ, ఆప్షన్ బి ఆరాధన, ఆప్షన్ సి యుద్ధము, ఆప్షన్ డి స్తుతి. ఆన్సర్ ఆప్షన్ డి స్తుతి. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, అహజ్యా తల్లి పేరేమిటి? Option A Huldah, option B Jehosheba, option C Jerusha, option D Athaliah. Answer option D Athaliah. Twenty sixth question, అహజ్యాను చంపించింది ఎవరు? ఆప్షన్ ఏ యెహోరాము, ఆప్షన్ బి అహాబు, ఆప్షన్ సి యోహు, ఆప్షన్ డి కోరెషు. Answer option C Jehu. Twenty seventh question, యూదారాజైన యెహోరాము కుమార్తె పేరేమిటి? Option A Athaliah, option B Jehosheba, option C Jezebel, option D Huldah.
Answer option C Jehosheba. Twenty eighth question, యోవాషు ఏలనారంభించినప్పుడు అతడు ఎన్ని సంవత్సరముల ఈడుగలవాడు? ఆప్షన్ ఏ ఐదు సంవత్సరములు, ఆప్షన్ బి పన్నెండు సంవత్సరములు, ఆప్షన్ సి ఏడు సంవత్సరములు, ఆప్షన్ డి ఎనిమిది సంవత్సరములు. ఆన్సర్ ఆప్షన్ సి ఏడు సంవత్సరముల ఈడుగలవాడు. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, ఎవరు బ్రతికిన దినములన్నీయు యోవాషు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను? Option A Jehoiada, option B Ahaziah, option C Hezekiah, option D Yeshaya. Answer option A Jehoiada. Thirtieth question, శేయీరు వారి దేవతలను తనకు దేవతలుగా నిలిపి వాటికి నమస్కరించిన యూదారాజు ఎవరు? Option A Ahaziah, option B Amaziah, option C Hezekiah, option D Uzziah. Answer option B Amaziah. Thirty one question, Uzziah ఎన్ని సంవత్సరములు యెరూషలేములో ఏలెను? ఆప్షన్ ఏ యాభై రెండు సంవత్సరములు, ఆప్షన్ బి నలభై సంవత్సరములు, ఆప్షన్ సి ఏడు సంవత్సరములు, ఆప్షన్ డి పదహారు సంవత్సరములు. ఆన్సర్ ఆప్షన్ ఏ యాభై రెండు సంవత్సరములు. థర్టీ సెకండ్ క్వశ్చన్, యెహోవా మందిరములో నొసట కుష్ఠరోగము పుట్టిన రాజు ఎవరు? Option A Ahab, option B Uzziah, option C Manasseh, option D Jotham. Answer option B Uzziah. Thirty third question, Uzziah కుమారుడి పేరేమిటి? Option A Manasseh, option B Josiah, option C Jotham, option D Amon. Answer option C Jotham. Thirty fourth question, Syria రాజుల దేవతలకు బలులు అర్పించిన యూదారాజు ఎవరు? Option A Uzziah, option B Ahaz, option C Manasseh, option D Hezekiah.
Answer option B ఆహాజు. Thirty fifth question, ఇశ్రాయేలీయులందరి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై పాప పరిహారార్థ బలి అర్పించవలెనని ఆజ్ఞాపించిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి హిజ్కియా, ఆప్షన్ సి యోషియా, ఆప్షన్ డి కోరేషు. Answer option B హిజ్కియా. Thirty sixth question, యెరూషలేములోనున్న ఇశ్రాయేలీలు పులియని రొట్టెల పండుగను ఎన్ని దినములు ఆచరించిరి? ఆప్షన్ ఏ మూడు దినములు, ఆప్షన్ బి ఐదు దినములు, ఆప్షన్ సి ఆరు దినములు, ఆప్షన్ డి ఏడు దినములు. ఆన్సర్ ఆప్షన్ డి ఏడు దినములు ఆచరించిరి. థర్టీ సెవెంత్ క్వశ్చన్, హిజ్కియా కుమారుడి పేరేమిటి? ఆప్షన్ ఏ మనష్షే, ఆప్షన్ బి యోతాము, ఆప్షన్ సి కోరేషు, ఆప్షన్ డి యోషియా. Answer option A Manasseh. Thirty eighth question, ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించి కొలిచిన యూదారాజు ఎవరు? ఆప్షన్ ఏ మనష్షే, ఆప్షన్ బి హిజ్కియా, ఆప్షన్ సి కోరేషు, ఆప్షన్ డి యోషియా. Answer option A Manasseh. Thirty ninth question, మందసమును మీ భుజముల మీద మోయక సొలొమోను రాజు కట్టించిన మందిరములో దాని నుంచుడి అని లేవీయులకు ఆజ్ఞ ఇచ్చిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ హిజ్కియా, ఆప్షన్ బి కోరేషు, ఆప్షన్ సి మనష్షే, ఆప్షన్ డి యోషియా. Answer option D యోషియా. Fortieth question, పారసిక దాసపు రాజు ఎవరు? ఆప్షన్ ఏ కోరేషు, ఆప్షన్ బి యెరోబాము, ఆప్షన్ సి సిద్కియా, ఆప్షన్ డి రెహాబాము. ఆన్సర్ ఆప్షన్ ఏ కోరేషు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.